సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన దొరలింప బడియుండుట చూచిలోపలికి వెళ్లిగాని ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు ఇందునుగుర్చీ వారికేమూ తోచకయుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుష్యులు యొద్ద నిలువబడిరి వారు భయపడి ముఖములను నేలమోపియుండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదకుచున్నారు ఆయన ఇక్కడలేడు ఆయన లేచియున్నాడు ఆయన ఇంక గలిలేలో ఉండి నప్పుడు మనుష్యకుమారుడు పాపిష్ఠులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకునుడని వారితో అనరి అప్పుడు వారాయన మాటలు జ్ఞాపకము చేసుకుని సమాధి యొద్దనుండి తిరిగి వెళ్లి ఈ సంగతులన్నీ శిష్యులకును తక్కిన తక్కినవారికందరికినీ తెలియజేసిరి ఈ సంగతులు అపస్థలులతో చెప్పిన వారెవరనగా మగ్దలైన మరియు యోహన్యూ యాకూబు తల్లి అయిన మరియు ఉన్న ఇతర స్త్రీలును అయితే వారి మాటలు వీరి దృష్టికి వెపిమాటలుగా కనబడెను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరుగెత్తికొనిపోయి వంగిచుడగా నారబట్టలు మాత్రము విడిగా కనబడెను అతడు దానిని గూడ్చి ఆశ్చర్యపడుచు ఇంటికి వెళ్ళెను ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు ఎరుషలేమునకు ఉన్న ఎమ్మాయో అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గుర్చి యొకరితో నొకరు సంభాషించుచుండరి వారు సంభాషించుచూ ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను అయితే వారాయనను పట్టలేకుండా వారి కన్నులు మూయబడెను ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న ఈ మాట లేమని అడుగగా వారు దుఃఖముఖులై నిలిచిరి వారిలో క్లేయపా అనువాడు ఎరుషలేములో చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీవకడవే ఎరుగవా అని ఆయనను అడిగెను ఆయన అవి ఏవని వారిని అడిగినప్పుడు వారు నజరేయుడైన యేసునుగుచ్చిన సంగతులే ఆయన దేవుని ఎదుటను ప్రజలందరి ఎదుటనో క్రియలోనూ వాక్యములోనూ శక్తిగల ప్రవక్తయ్యుండెను మన ప్రధాన యాజకులునూ అధికారులునూ ఆయనను ఏలాగూ మరణశిక్షకు అప్పగించి సిలువ వేయించిరో నీకు తెలియదా ఇస్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించియుంటిమి ఇదిగాక ఈ సంగతులు జరిగా నేటికీ మూడు దినములాయెను అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే యొద్దకు వెళ్లి ఆయన కానక వచ్చి కొందరు దేవదుతలు తమకు కనబడి ఆయన బ్రతికియున్నాడని చెప్ప్రని మాతో చెప్పి మాకు కలుగజేసిరి మాతో కూడా ఉన్నవారిలో కొందరు సమాధి యొద్దకు వెళ్లి ఆ స్త్రీలు చెప్పినట్టు కనుగొనిరిగాని ఆయనను చూడలేదని ఆయనతో చెప్పిరి అందుకన అవివేకులారా ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటినీ నమ్మని మందమతులారా క్రీస్తు ఈలాగూ శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మూషయు సమస్త ప్రవక్తలను మొదలుకుని లేఖనములన్నిటిలో తనుగుర్చిన వచనముల భావము వారికి తెలిపెను ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంక కొంత దూరము వెళ్ళునట్లు అగపడగా వారు సాయంకాలము కావచ్చినది ప్రొద్దు గ్రుంకినది మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను గనుక ఆయన వారితోకూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను ఆయన వారితోకూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని చేసి దాని విరిచివారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపెట్టిరి అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాటలాడుచు లేఖనములను మనకు బోధపరుచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని యొక్కనితో ఒకడు చెప్పుకునిరి ఆ గడియలోనే వారు లేచి ఎరుషలేమునకు తిరిగవెళ్లగా పదును కొండుగురు శిష్యులును కూడా ఉన్నవారును కూడివచ్చి ప్రభువు నిజముగా లేచి సీమోనునకు కనబడెనని చెప్పుకొనుచుండిరి వారిది విని త్రోవలో జరిగిన సంగతులును ఆయన రొట్టె విరుచుటవలన తమకేలాగూ తెలియబడెనో అదియు తెలియజేసిరి వారు ఈలాగూ మాటలాడుచుండగా ఆయన వారి మధ్యను నిలిచి మీకు సమాధానముగాకని వారితో అనెను అయితే వారు దిగులుపడి భయాక్రాంతులై భూతము తమకు కనబడెనని తలంచిరి అప్పుడాయన మీరెందుకు కలవరపడుచున్నారు మీ హృదయములలో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులను నా పాదములను చూడుడి నన్ను పట్టిచూడు నాకున్నట్టుగా మీరు చూచుచిన మాంసమును భూతమున భూతమునకుండవని చెప్పి తన చేతులను పాదములను వారికి చూపెను అయితే వారు సంతోషముచేత ఇంకను నమ్మక ఆశ్చర్యపడుచుండగా ఆయన ఇక్కడ మీయొద్ద ఏమైనా ఆహారము కలదా అని వారినడిగెను వారు కాల్చిన చేప ఆయనకిచ్చిరి ఆయన దానిని తీసుకుని వారి ఎదుట భుజించెను అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములోనూ ప్రవక్తల గ్రంథములలోనూ కీర్తనలలోనూ ననుగుచ్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరచి క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతులలో నుండి లేచిననియో ఎరుషలేము మొదలుకుని సమస్త జనములలో ఆయన పేరట మారుమనస్సును పాపక్షమాపనయో ప్రకటింపబడుననియో వ్రాయబడియున్నది ఈ సంగతులకు మీరే సాక్షులు ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీదికి పంపుచున్నాను మీరు పైనుండి శక్తి పొందువరకు పట్టణములో నిలిచియుండుడని వారితో చెప్పెను ఆయన బేతని వారిని తీసుకొనిపోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలోనుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణుడాయను వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో ఎరుషలేమునకు వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండ్రి E